Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, HO'OPONOPONO ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక, మీరు కోరుకుంటున్న జాబ్, మీరు కోరుకుంటున్న సంపూర్ణ ఆరోగ్యం, మీరు కోరుకుంటున్న మీకు ఇష్టమైన హౌస్, మీరు కోరుకుంటున్న బిజినెస్, మీరు కోరుకుంటున్న వెలకట్టలేని లైఫ్ పార్ట్నర్, జీవితాంతం మీకు ప్రేమను పంచి విలువ కలిగిన వ్యక్తిని మీరు పొందేలాగా ఇంకా మీరేం కోరుకుంటున్నారు, ప్రతి కోరిక చాలా సులభంగా అనంత విశ్వంలోకి వెళ్ళి ఆ మహోన్నతమైన విశ్వశక్తి మీకు ఆశీస్సులు ఇవ్వాలని, మీ కోరికలు నెరవేర్చాలని ఒక గురువుగా ప్రత్యేకంగా మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రేమతో ప్రార్థిస్తున్నాను. ముందుగా ఈ క్లాస్ గురించి చెప్పుకుని మన సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోదాం. ఏప్రిల్ నెల పదమూడు అంటే ఈ ఈ ఈ ఆదివారం, ఈ రోజు కాకుండా వచ్చే ఆదివారం పదమూడవ తారీఖు విజయవాడలో ధనవంతులు అవ్వాలి, బిజినెస్ చేయాలి, మా లైఫ్ మార్చుకోవాలి అన్న వాడి కోసం చాలా మంది అడిగారు బిజినెస్ క్లాస్ కావాలని. అది అనౌన్స్ చేసాం ఆల్రెడీ. పదమూడవ తారీఖు ఏప్రిల్ ఉదయం నుంచి ఎనిమిదింటి నుంచి సాయంత్రం నాలుగున్నర దాకా ఆ స్పెషల్ క్లాస్ ఉంటుంది. ఈ క్లాస్ జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. లిమిటెడ్ సీట్స్ పెట్టడం జరిగింది. లైఫ్ మారటానికి, స్పెషల్ జీవితం జీవించడానికి, ఇంకా మనం కోరుకున్న కోరికలు ఈ ప్రపంచంలో ఒక సెలబ్రిటీగా చాలా అద్భుతమైన జీవితం జీవించడానికి, అలాంటి మహోన్నతమైన శక్తితో మనం ఏం చెప్తే మనం పెట్టాలనుకున్న దానికి ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. మనం కోరుకున్న ఆ లైఫ్ అంత బ్యూటిఫుల్ గా ఎలా ఉంటుంది, ఆ విలువైనటువంటి ఆ అద్భుతమైన సందేశాలు ఏంటి, బిజినెస్ ఎలా చేయాలి విశ్వ నియమాల ప్రకారం, ఎప్పటికీ లాస్ రాకుండా మన మైండ్ సెట్ ఎట్లా ఉండాలి, ఇవన్నీ ఎన్నో మిరాకిల్స్ ఉంటాయి, మంచి విషయాలు ఉంటాయి. వినియోగించుకోవాలి అనుకున్నవారు, అవకాశం ఉన్నవాడు, ఇంట్రెస్ట్ ఉంటేనే మీరు కాంటాక్ట్ చేయండి, బుక్ చేసుకోండి. అలాగే పర్సనల్ క్లాసెస్ కూడా మనం మనం ప్రతిరోజు చెప్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలో ఉన్నా సరే మీ ప్రాబ్లమ్స్ ఇతరులు వినకూడదు అనుకున్నప్పుడు వన్ టు వన్ ప్రాబ్లం, ఈ ప్రాబ్లమ్ సొల్యూషన్ కూడా మనం వాట్సాప్ వీడియో కాల్ ద్వారా, ఆన్లైన్ ద్వారా మనం చెప్పడం జరుగుతుంది. అక్కడి నుంచి రాలేనప్పుడు, దూరంలో ఉన్నప్పుడు కూడా ఆన్లైన్ వాట్సాప్ వీడియో కాల్ ద్వారా పర్సనల్ గా క్లాసెస్ ఉంటాయి, ఇంకా బిజినెస్ క్లాసెస్ ఉంటాయి. ఏదైనా సరే మనం క్లాస్ చెప్పడం జరుగుద్ది. డైరెక్ట్ గా కూడా ఆఫీస్కి వచ్చి చాలా మంది మీట్ అవుతారు. దానికి కూడా మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో బుక్ చేసుకోవాలి, మీ ప్రాబ్లమ్స్ ఏంటని బట్టి. ఓకే, అయితే మనము ఈ లా ఆఫ్ అట్రాక్షన్ పాటిస్తూ అనంత విశ్వశక్తిలోకి మన కోరికలను సూటిగా రోజు ఇష్టంగా పంపిస్తున్నాం. సో కావలసిన అన్ని ప్రేమతో చెప్తున్నాం. అయితే మరి విశ్వం మనకి మన కోరికలు నెరవేర్చడానికి యూనివర్స్ ఎలా సందేశాన్ని ఇచ్చింది? ఇంతవరకు ఈ ప్రపంచంలో విశ్వలోకాల్లో యూనివర్స్ ఎవరి దగ్గరికి రాలేదు.
రాదు కూడా. కేవలం జ్ఞానుల్ని ఎన్నుకుంటుంది, వ్యక్తుల్ని ఎన్నుకుంటుంది. అలా ఎవరిని ఎన్నుకుంది ఇదివరకు? ఇజ్రాయెల్ దేశంలో యెరూషలేం అనే పట్టణంలో ఒక రాజు విచ్చలవిడిగా ఆ ప్రజల్ని హింసిస్తూ ఆ పరిపాలన అంత అస్తవ్యస్తంగా ఘోరంగా ఉండటం ద్వారా ఒక పవిత్రమైన స్త్రీని ఎన్నుకొని గాబ్రియేల్ ఏంజల్ ని పంపించి ఒక సందేశాన్ని ఇచ్చి సడన్ గా ప్రత్యక్షమైనప్పుడు ఆమె ఆ రూమ్ లో ప్రశాంతంగా విశ్వంతో కనెక్ట్ అవుతూ ఎక్కువగా గడిపేది. సో ఆ గాబ్రియేల్ ఏంజల్ డైరెక్ట్ గా లైవ్ సడన్ గా ప్రత్యక్షమై అనుగ్రహ పరిపూర్ణురాల నీకు శుభము కలుగునుగాక అని చెప్పింది. సో తర్వాత ఆమె ఉలిక్కిపడి ఎవరు మీరు అని అడిగి ఏంటి అని అడిగినప్పుడు ఒక మహోన్నతమైన శక్తి తన సందేశాన్ని నువ్వు తనతో కనెక్ట్ అవ్వటం ద్వారా నీకు ఒక ఈ విధంగా ఒక రాజు పుడతాడు, ఈ అస్తవ్యస్తంగా ఉన్న ఈ పరిపాలనని తీసివేయటానికి మహోన్నతమైన శక్తి ఎన్నుకుంది నిన్ను అని చెప్పేసి ఆ సందేశం ఇస్తాం. అట్లా ఇదివరకు జరిగింది. Two thousand years back ago మన పవిత్రమైన గ్రంథాల్లో చూస్తే ఆ దేశం వెళ్ళిన వాళ్ళు డైరెక్ట్ గా అక్కడ జరిగిన సంఘటనలు ఆ లైవ్ అన్ని అక్కడ ఉన్న సిచ్యువేషన్ చూస్తే వాళ్ళకి అర్థమైంది. మన దేశాల నుంచి కూడా చాలా మంది వెళ్ళి చూసి వస్తూ ఉంటారు. సో ఇంకా చాలా జరిగాయి చాలా ప్లేసెస్ లో సైంటిస్టులను ఎన్నుకోవటం, ప్రవక్తల్ని ఎన్నుకోవటం, జ్ఞానుల్ని ఎన్నుకోవటం, అట్లా ఈ ప్రపంచాన్ని మార్చటానికి అనంత విశ్వశక్తి త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్స్ లో ఎప్పుడూ కూడా అన్ని గమనిస్తూనే ఉంటుంది. మరి మనల్ని ఎలా గమనిస్తుంది అంటే మనలో ఆత్మ ఉంది. సో భగవద్గీత ప్రకారం చూడండి, ఎవరైనా గొప్ప గొప్ప లీడర్స్ చనిపోయినప్పుడు, మంచి వ్యక్తులు చాలా గొప్ప వాళ్ళు చనిపోయినప్పుడు ఆ పార్థివ దేహం దగ్గర ఒక ఆడియో రన్ అవుతా ఉంటది. ఏమని? ఈ దేహం నశిస్తుంది కానీ ఆత్మ నశించదు, శరీరం నశిస్తుంది, ఆత్మ నశించదని వాయిస్ మన భగవద్గీతలో వస్తూ ఉంటుంది. అంటే ఆత్మకి మరణం లేదు. సో ఆ మరణం లేని ఆత్మ మనలో ఉంది, ఒక ఏంజల్ లాగా. ఏంజల్కి మరణం ఉండదు, వయసు అయిపోవటం ఉండదు. సో యూనివర్స్ ఎప్పటికీ ఉంటుంది. సో అలాంటి శక్తులతో మనం కనెక్ట్ అయ్యి ఉంది ఈ ఆత్మ. ఈ ఆత్మకి మనల్ నుంచి విడి విడిచి వెళ్ళి వేరే గ్రహాల మీద కూడా ఈ క్షణాల్లో వెళ్ళొచ్చేస్తుంది. వాహనం అవసరం లేదు, రాకెట్ విమానం ఏమి అక్కర్లేదు. సో అంత క్షణాల్లో అద్భుతాన్ని చూసి వస్తుంది. సిల్వర్ తీగ మనకి కలిగి ఉంటది కాబట్టి మనకి ప్రాణం పోదు. ఆ సిల్వర్ తీగ యూనివర్స్ కట్ చేసుకోమన్నప్పుడు కట్ అయితే వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ దేహం ప్రకృతితో కలిసిపోతుంది. అయితే మన మన కోరికలను విశ్వం ఎలా గమనిస్తుంది? ఇప్పుడు మీరు అమెరికాలో ఉన్నారు, లేదా హైదరాబాద్ లో ఉన్నారు, లేకపోతే ఇంకెక్కడో ఉన్నారు. సో మన ఫోన్ లో మాట్లాడినప్పుడు మన ఫోన్లకి వైర్లు కనిపించవు, వాయిస్ వినిపిస్తుంది. మనం వీడియో కాల్ మాట్లాడుకున్నప్పుడు ఏ దేశంలో ఎక్కడున్నా సరే లైవ్ లో కనిపిస్తాం. మన తీగలు కనిపించవు, వైర్లు కనిపించవు. అట్లాగే మనలోని ఆత్మతో అనంత విశ్వశక్తికి వైర్లెస్ కనెక్షన్ ఉందని చెప్పి ఆల్బర్ట్ ఐన్స్టీన్ Wallace D Wattles, Nikola Tesla, Thomas Edison వీళ్ళంతా నిరూపించారు వందేళ్ల క్రితమే అమెరికాలో. నిరూపించి ఇది వాళ్ళ మీద ప్రయోగం చేసుకుని ఇదిగో ఇలా పనిచేస్తుంది, ఇది మీరు కూడా వినియోగించుకోండి అని ఆ దేశాలు ముందే అభివృద్ధి చెందాయి. బాబిలోనియన్లు అని చెప్పేసి మూడు వందల అరవై తొమ్మిది సంవత్సరాల్లో, అప్పుడు మూడు వందల అరవై తొమ్మిదో సంవత్సరాలు అప్పట్లోనే వాడు చాలా ప్రపంచ కుబేరులుగా ఉన్నారు. వాడు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించుకుని వాళ్ళు ఇది దాచిపెట్టారు. మన ఇండియాకి రాకుండా ఇండియా డెవలప్ అవ్వకూడదని కొంతమంది రకరకాల ఆలోచన వ్యక్తులు ఉంటారు, అది దాచిపెట్టారు. ఈ సబ్జెక్ట్ ని దాచిపెట్టి వేరే దేశాలు డెవలప్ అవ్వనీయకుండా ముందు వాళ్ళు డెవలప్ అయిన తర్వాత మనం అక్కడికి వెళ్ళి చదువుకున్నప్పుడు దాన్ని గ్రహించి దాన్ని ఇక్కడికి తీసుకొచ్చి చెప్పడం జరుగుతుంది. మన ఇండియాలో లా ఆఫ్ అట్రాక్షన్ లేదు. అయితే ఈ వైర్లెస్ కనెక్షన్ కలిగి ఉన్నటువంటి ఆత్మ ఇక్కడ మనం ఏడుస్తుంటే ఈ ఏడుపు అక్కడ రికార్డ్ అయ్యి నీకు అది కావాలని గ్రావిటీ కారణంగా మళ్ళా ఏడుపే వస్తుంది. చూడండి, ఒక వ్యక్తి డిప్రెషన్ లో రోజు ఏడుస్తూ బాధపడిపోతూ ఈ కళ్ళ కింద మచ్చలు వచ్చేసి డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి సూసైడ్ చేసుకోవాలని ఆలోచన చేస్తూ ఉంటారు. చూడండి, రోజు వాడు ఆ థాట్స్ ఎక్కువైపోతా ఉంటాయి. చూడండి, రిలీఫ్ రాదు. ఎందుకని? యూనివర్స్ కి అర్థమయ్యేది ఏంటి? ఈ వ్యక్తి శరీరం నుంచి ఏమి రిలీజ్ చేస్తున్నారు? బాధ, ఏడుపు, నాకు ఈ లైఫ్ వద్దు, అందరూ నన్ను ఇట్లా చేశారు అట్లా చేశారు, అంత ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయి నాకు అని చెప్పేసి వాటిని ఎక్కువగా రోధిస్తూ మాట్లాడుతూ ఉన్నప్పుడు ఇదే నీకు నచ్చిందనమాట. నీ శరీరం నుంచి ఇవే రిలీజ్ చేస్తున్నావు నువ్వు, నీ ఈ యొక్క అందమైన దేహం నుంచి వీటినే బాధని, ఏడుపుని, ఇలాంటి వర్షంలాగా నీళ్లు కార్చేలాగా ఇవన్నీ చేస్తున్నావు, నీకు ఇది నచ్చిందా తీసుకో. ఇది వీళ్ళకి అర్థం కాదు. ఎందుకు? లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు. నేను ఇట్లా ఏడుస్తుంటే నాకు ఇంకా ఎక్కువైపోతుంది ఏంటి సమస్య అని అంటారు. ఎందుకని? అది నువ్వు కోరుకున్నావు అనుకుంటుంది యూనివర్స్ అన్న సంగతి ఈ వ్యక్తికి తెలియదు. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. మనకి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియక అనుకుంటే ఎందుకు అవుతుంది అని అంటారు. మరి నువ్వు ఎలా అవుతావో అది చేపించి నువ్వు చూపించంటే దానికి సమాధానం ఉండదు. నువ్వు కోరుకుంటే దీనికి ఖర్చు ఏముంది? ఆ కోరుకుంటే ఎందుకు అవుతుంది? పని చేయాలి వెళ్ళి అంటే చేసి చూపించు. ఒక బిల్డింగ్ దగ్గర కన్స్ట్రక్షన్ చేసే చోట కూలీలు పనిచేస్తారు. అన్ని బిల్డింగ్ దగ్గర వాళ్ళే పనిచేస్తుంటారు. ఒక్కడైనా కోటీశ్వరుడు అయ్యారా? పొద్దు నుంచి సాయంత్రం దాకా ఆ ఇటుకలు మోస్తూ సిమెంట్ మోయటం, లేదా పొలాల్లో ఆ ఊడి పోయటం కోయటం చేస్తుంటారు. వర్షానికి ఎండకి తడుస్తుంటారు. ఒక్కడైనా కోటీశ్వరులు అయ్యారు? పని చేస్తే కోటీశ్వరుడు అయ్యేటైతే ఒక ఉద్యోగం చేసే వ్యక్తి ఆ జీతాన్ని పొందుతున్నాడు, అది ఇంట్లోకి సరిపోతుంది. ఆ లోన్లకి వాటికి కట్టడానికి ఇంకా క్రెడిట్ కార్డు బిల్స్ అవన్నీ ఎక్కువైపోయి వాళ్ళు డిప్రెషన్ లోకి వెళ్ళిపోతున్నారు. మరి ఎందుకు కోటీశ్వరుడు అవ్వట్లేదు? ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఎవరికైతే తెలీదో వాళ్ళు అజ్ఞానంతో ఉంటారు, జ్ఞానం లేదు వాళ్ళకి. ఎందుకని?
ఈ థాట్స్ ప్రాసెస్ అనే సంగతి వాళ్ళకి తెలియదు, ఒక విజువలైజేషన్ తెలియదు, ఒక మేనిఫెస్టేషన్ తెలియదు, ఒక అఫర్మేషన్స్ తెలియదు, ఒక హోపోనోపోనో తెలియదు, ఏం రాసుకోవాలో రేపటి భవిష్యత్తుని తెలియదు. చిన్నప్పుడు మనసులో ఏదో ఇష్టపడినప్పుడు అది వచ్చి ఉంటది. అంటే ఇది వాళ్ళకి తెలియకుండా లా ఆఫ్ అట్రాక్షన్ ఎప్పటి నుంచో అందరికీ పనిచేస్తూ ఉంటది. మనం ఏదన్నా మోజు పడ్డప్పుడు, ఇష్టపడ్డప్పుడు, ఒక ఆహారమో చాక్లెటో ఏదో చాలా ప్రేమతో దాన్ని ఇష్టపడ్డప్పుడు అనుకోకుండా అది వస్తుంది మనకి. కొద్ది రోజుల తర్వాత తర్వాత అయినా సరే మనం అనుకోకుండా ఎవరినో తలుచుకోగానే సడన్ గా ప్రత్యక్షం అవుతారు. అంటే అప్పుడే ఇంటికి రావడం జరుగుతుంది. ఇప్పుడే అనుకున్నాను నేను అంటాను. ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి? లా ఆఫ్ అట్రాక్షన్ మీకు తెలియకుండా మీలో పనిచేస్తూనే ఉంటది. అది లా ఆఫ్ అట్రాక్షన్ అని మన వాళ్ళకి తెలియదు. ఎందుకని? మనం ఎంతసేపు పని చేయాలి, గట్టిగా ఒళ్ళొంచి పని చేయాలి, లేదా దేవుడిని పూజించాలి. ఈ రెండు తప్ప మనకి ఇక్కడ ఏమీ తెలియదు. కారణం ఏంటి? ఈ రెండు ద్వారా పని అవుతుంది అనుకుంటారు. మరి ఈ రెండు చేసేవాడు, ఈ రెండు చేస్తున్నవాడు ఎందుకు కోటీశ్వరులు కాలేదు? ఇక్కడ దేవుడిని ఎలా పూజించాలి, పెద్ద పెద్ద సంపన్నులు ఎలా పూజిస్తున్నారు దాన్ని ఫాలో కాదు. మన ఇంటి పక్కన వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు, గ్రామస్తులు ఇక్కడ అందరూ ఎలా పూజ చేస్తున్నారు, ఏకదాటిగా మనం కూడా దాంట్లో కలిసిపోతాం. ఆ టెక్నిక్ తెలియదు, సీరియస్నెస్, ఆ ఫోకస్ చేయటం సరిగ్గా ఎలా చేయాలో తెలియదు. అంటే ఒక మోస పద్ధతి అనమాట. మనం అందరితో నలుగురితో నారాయణ అంటూ కలిసిపోతుంటాం తప్ప మనం గుంపులో గోవిందంలే కాకుండా ఒక డిఫరెంట్ వ్యక్తిగా ఎదగాలని ఈ థాట్స్, ఈ క్రియేటివిటీ రాదు. సో లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా మనకు తెలిసిన రెండే పద్ధతులు, పని చేయటం, మొక్కటం దేవుణ్ణి. మరి రెండు చేస్తున్నాం కదా, చిన్నప్పటి నుంచి చేస్తున్నాం, ఎందుకు మారలేదు లైఫ్? ఎందుకు మారలేదు? అక్కడ తెలిసిపోతుంది క్లియర్. ఒక ఎగ్జామ్ వెళ్ళి ఒకటే పద్ధతిలో ఆ పేపర్ ఇచ్చేసి వస్తున్నాడు రాయకుండా ఏమి, ఎందుకు పాస్ అవుతాడు? మీరు చేసి చేసి అన్ని చేస్తున్నారు, పని చేయట్లేదు. అక్కడ ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది. ఇలా కాదు, ఒక క్రియేటివిటీని ఆలోచించాలి. మనలోని ఆత్మ ద్వారా ఆ విశ్వంలోకి ఏం పంపించాలి? మన ఆత్మ ఒక సిస్టమ్ కి కమాండింగ్ లాంటిది. మనం బాగాలేదంటామా, డిప్రెషన్ గురవుతామా, రోధిస్తుంటామా, వాటిని కావాలనుకుంటున్నారని అవే ఇస్తూ ఉంటుంది. అందుకే గురువు ద్వారా ఒకసారి తెలుసుకున్నప్పుడు, అలా తెలుసుకున్న వాళ్ళు సంపన్నులు ఎట్లా అయ్యారు అది తెలుస్తుంది. అట్లాగే ఇక్కడ మనం సామాన్య జీవితం జీవించడానికి ఇక్కడ పుట్టలేదని యూనివర్స్ చెప్తుంది. అంటే మీరు ఇక్కడ పుట్టింది సంపన్నులుగా జీవించటానికి. మీరు ఎంత ఇస్తారో మీరు ఇచ్చిన దానికన్నా ఎన్నో రెట్లు ఎక్కువగా పుచ్చుకుంటారు. అది మీకు తెలియట్లేదు. తెలుసుకున్నప్పుడు మీ జీవితం ఆ ఆనందాన్ని, సంపదత్వాన్ని చూస్తారు. కృతజ్ఞతతో మీరు ఉన్నప్పుడు, అంటే మీరు ఆల్రెడీ ఇప్పుడు జీవితాన్ని జీవిస్తున్నారు. దీన్ని చాలా మంది ఎందుకు నాకు ఈ జీవితం అని నెగిటివ్ గా మాట్లాడుతూ ఉంటారు. నాకు ఈ జీవితం నచ్చలేదు, ఇలా ఈ కుటుంబంలో నేను ఎందుకు పుట్టాను, వీళ్ళకి ఎందుకు పుట్టాను, వాళ్ళను వాళ్ళని హింసించుకుంటూ కృతజ్ఞత లేకుండా తల్లిదండ్రులను తిడతారు, నేను ఇక్కడ ఎందుకు జన్మించానని ఆ ప్లేస్ ని తిడతారు.
వాళ్ళ జీవితాన్ని వాళ్ళే తిట్టుకుంటూ ఉంటారు. అప్పుడు వాళ్ళు ఇంకా పాతాళానికి వెళ్ళిపోతున్నారనే సంగతి వాళ్ళకి తెలియదు. అక్కడ కృతజ్ఞత శక్తిని ఉపయోగించుకోకుండా వారిని వారే నిందించుకుంటూ నేను బాగాలేదని చెప్పి అద్దంలో చూసుకుని చీ అని చెప్పి తిట్టుకుంటా ఉంటారు. అప్పుడు వాళ్ళు అందహీనంగా తయారవుతారు. ఆ విషయాన్ని వాళ్ళకి తెలియదు. మీరు ఎలా ఉన్నా సరే రేపు ఎలా ఉండాలో డిజైన్ చేసుకుని, అక్కడ నేను చాలా హీరోగా హీరోయిన్ గా ఉంటాను, నా నా అందరూ నన్ను మెచ్చుకుంటారు, రేపటి భవిష్యత్తు బ్యూటిఫుల్ గా ఉంటుందని కనీసం మాట వరుస కూడా మాట్లాడు. ఏమీ నచ్చలేదని కంప్లైంట్స్ ఇస్తున్నప్పుడు, మిమ్మల్ని మీరు తిట్టుకుంటున్నప్పుడు మీ ప్రేమ శక్తి ఏం చేస్తుంది? మీకు వ్యతిరేకంగా పనిచేస్తుంది, మిమ్మల్ని ఇంకా ఇబ్బందికరంగా తయారు చేస్తుంది, ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతాయి. అట్లా కాకుండా మీరు కృతజ్ఞతా భావంతో ప్రేమతో ప్రవర్తిస్తూ ఉంటే ఆ ప్రేమ తిరిగి వందల రెట్లు మీ వద్దకు వస్తుంది. మీ లైఫ్ స్టైల్ మారిపోతుంది, మీరు ఆరోగ్యంగా ఉంటారు, చాలా అందంగా ఉంటారు, ఆ శరీర సౌందర్యం కూడా మారిపోతుంది. అది మీకు తెలియక, లా ఆఫ్ అట్రాక్షన్ తెలియక, గురువుల ద్వారా నేర్చుకోక అజ్ఞానంలోకి వెళ్ళిపోతుంటారు చాలా మంది. అయితే మీరు రహ రాత్రి అయిందంటే ఆ రోజు జరిగిన బాధలు, గతంలో ఎవరో తిట్టారు, అవన్నీ తలుచుకుంటూ నన్ను వాళ్ళు ఇట్లా అన్నారు, వీళ్ళు ఇట్లా అన్నారు అని చెప్పేసి వాళ్ళు డిస్కస్ చేసుకుంటూ వేరే వాడి గురించి నెగిటివ్ గా మాట్లాడుతూ ఆ రాత్రి అంతా నెగిటివ్ ని విశ్వంలోకి పంపించి మళ్ళా పోట్లాట్లు, మళ్ళీ ఎవరో తిట్టారు, ఎవరో సహకరించలేదు, పేదరికంలో ఉన్నామని వీటినే పొందుతుంటున్నారు. అది వాళ్ళకి తెలియకపోవటం ద్వారా. అలా కాకుండా బ్యూటిఫుల్ గా రేపటి భవిష్యత్తుని డిజైన్ చేసుకుంటూ అందమైన కలలు కంటూ ఆ ప్రేమని ఆ ప్రేమ శక్తికి ఇచ్చి మీరు సంపన్నులుగా, విలువైన వ్యక్తులుగా, వెలకట్టలేని వ్యక్తిగా మిమ్మల్ని మీరు చూసుకుంటూ ప్రతిదానికి thank you చెప్తూ ఆ నైట్ ఇంత అద్భుతమైన జీవితం ఇచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అంటూ కృతజ్ఞతా భావాన్ని నింపుకున్నప్పుడు మీరు మీ నుంచి మీకు చెడు జరిగే అన్ని కూడా దూరం వెళ్ళిపోతా ఉంటాయి. ఇక్కడ మిమ్మల్ని మీరు సంతోషంగా ఉంచుకోవాలి. అంతేగాని మిమ్మల్ని ఎప్పుడు టెన్షన్గా, గొడవలుగా, ఒకలాంటి గంభీరమైనటువంటి ఈ జీవితం నాకు ఎందుకు అనేది ఆ ఆలోచనలు నింపితే వాటిని పొందుతారు. జీవితంలో సరదా ఉండాలి. ఆకర్షణ సూత్రం ఏం చెప్తుంది? మీరు ఆడుతూ పాడుతూ జీవించాలి, రేపటి భవిష్యత్తు చాలా బాగుంటుంది అనేది ముందే ఆలోచిస్తూ ఆ ఆలోచనలకు ప్రేమ శక్తిని యాడ్ చేయాలి. అంటే మీకు ఇంకా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, ఒక పది రోజుల్లో పుట్టినరోజు ఉంది, మీ అబ్బాయిదో అమ్మాయిదో మీదే, ఎలాంటి బట్టలు వేసుకోవాలనుకుంటారు? ముందే గోరింటాకు పెట్టుకున్న అమ్మాయిలు అయితే ఎలాంటి గాజులు వేసుకోవాలి, ఎట్లాంటి డిజైన్ చేయించుకోవాలి, అయితే ఎట్లా స్టిచ్చింగ్ చేయించుకోవాలి, ఇంకా అన్ని రకాలుగా, లేకపోతే బ్యూటీ పార్లర్కి వెళ్ళి హెయిర్ స్టైల్ ఎట్లా మార్చాలి, రకరకాలుగా ఆ ఆలోచనలు నింపుతారు. ఆ డే వచ్చేసరికి పది రోజుల క్రితం నుంచి ఒక్కొక్కటి ప్లాన్ చేసుకుంటూ ఆ డేని సెలబ్రేషన్ చేసుకున్నప్పుడు ముందు నుంచే నేను ప్లాన్ చేసుకోవటం ద్వారా ఈ రోజు ఎంత బాగుంది అనేది మీకు అర్థమవుతుంది. మరి మనం ముందు నుంచే మన ఆలోచనలు రేపటి రోజుకి, రేపటి రోజు నేను ఇలా ఉంటాను అని ఎంత ఇష్టంగా మనం పులకించిపోతే చెప్పుకోవాలి. అది ఎందుకు రావట్లేదు?
అంటే చెప్పేవాళ్ళు లేరు, సరిగ్గా అవగాహన లేకపోవటం ద్వారా మన జీవితాన్ని మనమే ఇబ్బందుల్లోకి నెట్టేసుకుంటున్నాం. అందుకే మీకు దగ్గర ఒక కీ ఉండాలి. అంటే మనం రోజు కోరుకుంటున్నప్పుడు విశ్వం ఎలా మార్చుద్దండి, మనకి ఎలా అవకాశాలు ఇచ్చిద్ది అన్నప్పుడు మీరు నిజంగా యూనివర్స్ తో కనెక్ట్ అయితే మీరు రోడ్డు అంతా నడుచుకుంటూ వెళ్తుంటే ఒక కీ దొరకవచ్చు మీకు, తాళం చెవి. దానికి కూడా శుభ సంకేతం అనమాట. లేదా డబ్బులు దొరుకుతాయి, అది కూడా శుభ సంకేతం. సీతాకోక చిలుకలు మీ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. సడన్ గా మీకు ఇంద్రధనుసు కనిపిస్తుంది. సడన్ గా అప్పటిదాకా జరగని పని వెంటనే జరిగిపోయి మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. మీ మనసంతా చాలా ఆహ్లాదకరంగా మారిపోతుంది. ఇంటి దగ్గర మీ ఇంటి ఆవరణలో పక్షులు గుడి పెడతా ఉంటాయి, పిచ్చుకలు విపరీతంగా మీ ఇంటి దగ్గర తిరుగుతూ ఉంటాయి, సౌండ్ చేస్తూ ఉంటాయి, కిలకిల సౌండ్ చేస్తూ ఉంటాయి. మీ మనసు హాయిగా అనిపిస్తుంది అనమాట. ఒక గాలి, చక్కటి గాలి, సాయంత్రం పూట మీరు ఆరు బయటలోకి వెళ్ళినా, టెర్రస్ పైకి వెళ్ళినా, మొక్కల్లోకి వెళ్ళినా ఒక మంచి ప్రకృతి గాలి మిమ్మల్ని ఆశ్చర్యపరిచేలాగా హాయిగా మీ మనసుకి ఎంత బాగుందో అనిపిస్తుంది అనమాట. సో ఇలా మీకు బాగుంది అనిపిస్తుంది, మీ మనసు సంతోషంగా ఉంటుంది, మిరాకిల్స్ జరుగుతున్నాయి, అనుకోని పని వెంటనే అయిపోతుంది, మీకు ప్రకృతి అంతా సహకరించటం, డబ్బులు దొరకటం, ఒక క్రిటికల్ పని ఇమీడియట్ గా అయిపోవటం, అన్ని అవకాశాలు మీ దగ్గరికి రావటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు, ఎన్నో అద్భుతాలు జరుగుతాయి అన్నమాట. సడన్ గా పెద్ద మొత్తంలో డబ్బు అందుతుంది, ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది, అంతా కూడా అద్భుతాలు జరుగుతాయి. అట్లా ఒక్కొక్క సూచన ఒక్కొక్క వ్యక్తికి ఒకేలా జరుగుతుంది, అందరికీ ఒకేలా జరగవు. అప్పుడు మనం మరింత గ్రాటిట్యూడ్ తో మరింత ఇష్టంగా thank you చెప్పాలి. ఎందుకంటే ఈ దేహాన్ని ప్రేమతో నింపాలి. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, బాడీ, మైండ్, సౌల్. మనలో ఉన్నది ఏంటి? బాడీ అంటే శరీరం, మైండ్ అంటే మనసు, సోల్ అంటే ఆత్మ. ఈ బాడీకి మనం ఏమిస్తుంటాం? ఇష్టపడ్డ ఆహారాన్ని, నచ్చిన ఆహారాన్ని, నచ్చిన బట్టలు, సో విందు భోజనం, తర్వాత ఒక మంచి ఇంట్లో, ఖరీదైన ఇంట్లో పట్టుపర మీద పడుకోవాలి, రెస్ట్ తీసుకోవాలి, పీస్ ఆఫ్ మైండ్, చాలా హ్యాపీగా పడుకోవాలి అనిపిస్తుంది. ఇది శరీరానికి కావాలి. మరి మైండ్కి, మనసుకి ఏం కావాలి? మంచి మెడిటేషన్, చక్కటి మెలోడీ మ్యూజిక్స్, విలువైన పుస్తకాలు, ఎన్నో ఆశ్చర్యగొలిపే చదువుకోవటం, ఆహ్లాదకరమైన సంగీతం ఈ మనసుకు కావాలి. మరి సోల్కి ఏం కావాలి? సోల్ అంటే ఆత్మకి ఏం కావాలి? సోల్ అన్నా, ఇన్నర్ చైల్డ్ అన్నా, సబ్ కాన్షియస్ మనసు అన్నా, ఆత్మ అన్నా, అంతులేని శక్తి అన్నా మనలోని ఆత్మ పేర్లే, వేరు వేరు కాదు. దానికి ప్రేమ కావాలి. సో మనం ఏం చేస్తుంటాం? టెన్షన్ ఇస్తూ ఉంటాం. ఎవరు నన్ను తిట్టారని చెప్పేసి వాళ్ళ కోసం ఫోకస్ చేసేసి ఈ ప్రేమ ఎనర్జీని అంతా వ్యతిరేకతగా మనం తయారు చేస్తున్నప్పుడు అది వ్యతిరేకతను తీసుకొస్తుంది. సో మీరు ప్రేమతో నింపబడి చిరునవ్వుతో ఈ అయస్కాంత క్షేత్రాన్ని వెలిగించినప్పుడు, అందరినీ క్షమించేసి మనం ప్రేమను నింపుకున్నప్పుడు, మీరు అయస్కాంత క్షేత్రంగా మారినప్పుడు డబ్బు వస్తుంది, ఈ ప్రపంచం ఈ యొక్క పెద్ద అయస్కాంత క్షేత్రంగా మారి ఈ ఆత్మ నుంచి ప్రేమ వెలువడుతుంది ప్రపంచంలోకి, ప్రపంచం నుంచి ప్రేమ వస్తుంది. చిన్న సీక్రెట్ ఏంటంటే ఇక్కడ లోపలే అంత ప్రప మన ప్రపంచం అంతా లోపలే ఉంది. మన లోపల మనకు కావాల్సిన వాటిని చూస్తున్నామంటే పొందే అర్హత కలిగే ఉన్నాం. మన మనసులో పెద్ద మొత్తంలో డబ్బు కనిపించింది అనుకో, అది పొందే అర్హత ఉంటేనే కనిపించింది. మీకు ఏడు వారాల నగలు కనిపించింది అనుకోండి, మనసులో చూశారు, సో మీకు అది కావాలి, ప్రపంచంలో ఉంది, మీ దగ్గరికి వస్తుందని అర్థం. మీరు మనం కోరుకోవాలి, ఆకర్షించాలి. ఏం ఆకర్షిస్తుంటాం? వ్యతిరేకతను ఆకర్షిస్తుంటాం. అది మానేయాలి. అంటే మనం చిన్న పిల్లల్లాగా ఆడాలి. ఆ ప్రేమ సూత్రాన్ని చిన్నపిల్లలు ఒక చాక్లెట్ పట్టుకుని దాన్ని రకరకాలుగా నోట్లో పెట్టుకుని, అంటే ఆ ప్రేమనంతా వ్యక్తం చేసి ఆ ఆ స్వీట్నెస్ గా ఉన్న దాని పట్ల చాలా ప్రాణం పెట్టేస్తారు వాడు, అంటే అంత ఇష్టంగా తింటారు వాడు. అలా మన కోరికల పట్ల అంత ఇష్టాన్ని ప్రదర్శిస్తూ ప్రాణం పెట్టేయాలి. అప్పుడు అది మీ కళ్ళ ముందు ప్రత్యక్షం అవుతుంది. అది ఇల్లు అయినా, లైఫ్ పార్ట్నర్ అయినా, గోల్డ్ అయినా, ఖరీదైన జాబ్ అయినా, బిజినెస్ అయినా, మీ ఆరోగ్యమైనా సరే, ప్రపంచం నుంచి ప్రేమ ద్వారాలు ఓపెన్ అయ్యి, విశ్వ సంపదల ద్వారాలు ఓపెన్ అయ్యి మిరాకిల్స్ మీ కళ్ళ ముందు కనిపిస్తా ఉంటాయి. మనం ఏం చేస్తాం? అక్కర్లేని వాటి పట్ల శ్రద్ధ పెడతాం, గాసిప్స్ చెప్పుకుంటా ఉంటాం. మీకు తెలుసు కదా, ఎవరి గురించో మాట్లాడుకుంటాం. మనం ఎందుకు టైం వేస్ట్ చేసుకోవాలి? ఈ ఎనర్జీని అంతా వృధా చేస్తున్నాం మనం. వృధా చేయకూడదు. మీకోసమే మీరు అద్భుతంగా జీవించడానికి ఉపయోగించండి. మీ జీవితం అద్భుతంగా ఉండాలని మీకేం కావాలో దాని మీద ఫోకస్ చేస్తే మీ కళ్ళ ముందు మీకు కావాల్సిన ప్రతిదీ నెరవేరుతుంది. ఇంకా మన లైఫ్ స్టైల్ చాలా బాగుండాలన్నప్పుడు గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు పర్సనల్ గా ఎన్నో విషయాలు ఉంటాయి. ఎక్కడెక్కడ తప్పులు చేస్తూ ఉంటాము మనకు తెలియదు. అన్ని కరెక్ట్ గా చేస్తూ ఉంటాం అనుకుంటాం, కానీ కాదు, చాలా తప్పులు చేస్తూ ఉంటారు. ఒకసారి గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు ఆ విలువైన సబ్జెక్ట్ ని మరింత లోతుల్లోకి మైండ్ మనసులోకి అలా చొచ్చుకుని వెళ్ళి ఇంకా ఎలా విశ్వంలోకి పంపించాలి. ఒక కోరిక ఉంటది పెద్ద స్థాయిలో ఉండాలని. మరి ఎట్లా అవుతుంది? నేర్చుకోకుండా పెద్ద స్థాయిలోకి ఎలా వెళ్తాం? వెళ్ళలేం, నేర్చుకోవాలి. అట్లాగే మనం ఎప్పుడు కూడా నేర్చుకునే స్టేజ్ లో ప్రతిదీ నాకు కావాలి, నేను ఎంతైనా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలనే కోరికలు ఉండాలి. నాకు అన్నీ తెలుసు అనేది ఏమవుతుంది? ఎప్పటికీ కూడా నేర్చుకునే విద్యార్థిగా ఉండాలి. ఎప్పుడు కూడా జ్ఞానాన్ని పొందుతూనే ఉండాలి. ఈ జ్ఞానం సరిపోద్దని అనుకోకూడదు. అంతులేని జ్ఞానం విశ్వంలో ఉంది. విశ్వశక్తి అంతులేని జ్ఞానాన్ని పొందటానికి మనం ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. పాజిటివ్ గా మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో ఆ విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఉండాలని ఒక గురువుగా మీ అందరినీ ఆశీర్వదిస్తూ మనో మనో మహోన్నతమైన విశ్వశక్తి మీకు ఎప్పుడు తోడుగా ఉండాలని, ఏంజల్స్ రక్షణలో మీ కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో చాలా బాగుండాలని ఒక గురువుగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you so much.